జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి రాయి దాడి కేసు ఏదైతే ఉందో ఈ కేసులో ఒక్కొక్క నిజం వెలుగులోకి వస్తూ ఉంటే ముందు ఈ దాడులు చేసిన వాళ్ళు కాదు, అసలు సూత్రధారులు ఎవరు, కీలక పాత్రధారులు ఎవరు అనేది బయటికి రావాలి అనేది ఇప్పుడు ఒక అతిపెద్ద డిమాండ్గా మారింది. కారణం ఏంటి అంటే ఆ సతీష్ అనే వ్యక్తి ఏ రకంగా స్కెచ్ గీశాడు, దుర్గారావు అనే వ్యక్తి సహకారంతో ముందు ఒక అటెంప్ట్ మిస్ అయితే రెండో అటెంప్ట్లో ఎలా దాడి చేశారు జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఇవన్నీ నిజాలు వెలుగులోకి వస్తున్న నేపథ్యంలో మరోవైపు బోండా ఉమా కూడా ఇమీడియట్గా దీని మీద రియాక్ట్ అవ్వడం, ఆ రోజు అన్నా క్యాంటీన్ మూసేశారనే కోపంతో ఒక అగంతకుడు చేసిన దాడి అని చెప్పడం, అక్కడే బోండా ఉమా చెప్పే విషయం ఏదైనా Jagan మీద రాయి దాడి ఆయన చేయించుకున్నది కాదు అని అర్థమవుతుందా అని చెప్పడం, అదే విషయాన్ని కృష్ణా జిల్లా టూర్లో Chandrababu చెప్పారు. ముందు బిర్యానీ ఇస్తామని చెప్పి సభలకు పిలిపించుకొని మోసం చేయడం వల్ల ఎవరో కోపంతో దాడి చేశారు, దానికి విపక్షాలకు ఏంటి సంబంధం అని చెప్పి ఆయన ప్రశ్నించడం, ఇవన్నీ చూసినప్పుడు టీడీపీ సహా విపక్షాలు కూడా ఈ దాడి వెనక ఉన్నాయా అనే ప్రశ్న అయితే వస్తుంది. ఖచ్చితంగా ఇది అంటే వీళ్ళు చేసిన ఆరోపణలు రాజకీయ ఆరోపణలుగా తీసుకుంటారా అంటే ఇప్పుడు కొంతమంది నిందితులను అదుపులోకి తీసుకున్న నేపథ్యంలో, అనుమానితులను అదుపులోకి తీసుకున్న నేపథ్యంలో వాళ్ళ నుంచి వస్తున్న నిజాలు చూస్తూ ఉంటే ఖచ్చితంగా దీని వెనక ఉన్న సూత్రధారులు మామూలు వాళ్ళు కాదు, పెద్దోళ్లే ఉన్నారు. అది ప్రతిపక్షానికి సంబంధించిన నాయకుల, లేదంటే తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుల, లేదంటే వేరే పార్టీ సానుభూతి పరుల, ఎవరు అనేది అయితే వెలుగులోకి రావాలి. కానీ పాత్రధారి అనేది ఎవరు ఒకలే ఉన్నారా, లేదంటే సూత్రధారులు ఎవరు, ఎంతమంది ఉన్నారు అనేది కూడా ఇప్పుడు పోలీసుల విచారణలో ఖచ్చితంగా బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ఆ సూత్రధారులని, పాత్రధారులని ఖచ్చితంగా అరెస్ట్ చేసే అవకాశం కూడా కనిపిస్తుంది.